Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: సింహాసనము నుండి బలవంతులను పడద్రోసి దీనులను ఎక్కించెను. లూకా సువార్త 1వ అధ్యాయము 52వ వచనము. యేసుక్రీస్తు ఈ లోకానికి రావడానికి కారణము మనందరికీ తెలుసు. ఆయన తన ప్రజలని వారి పాపము నుండి రక్షించుటకే ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టబడెను. ఇమ్మానుయేలు భాషాంతరము దేవుడు మనకు తోడు అని అర్థము. ఇవన్నీ ఆయన యొక్క లక్షణాలు. అయితే ఆయనలో ఉన్న మరొక గొప్పతనం ఏమిటంటే, సింహాసనం మీద నుండి గర్విష్ఠులను, ఎవరైతే ప్రజలను అన్యాయముగా తీర్పు తీరుస్తూ ప్రజలను హింసిస్తున్నారో, ప్రజలకు ఇబ్బంది కలిగిస్తున్నారో, ప్రజలను చంపుతున్నారో అటువంటి వారిని పడద్రోసి దీనులైన వారిని దేవుడు సింహాసనం ఎక్కిస్తున్నాడు. పాపులను రక్షించుటకు ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. గర్విష్ఠులను పడద్రోసి దీనులను ఆయన నిలబెడుతున్నాడు. ఉన్నతమైన స్థలంలో నిలబెడుతున్నాడు. అయితే మనల్ని మనం పరీక్షించుకోవాలి. గర్విష్ఠులు దేవునికి ఇష్టం లేనివారు. కాబట్టి దీన మనసు కలిగి ఉండుటకు ప్రయత్నిద్దాము. అప్పుడు దేవుడు అంచెలంచెలుగా మనలను హెచ్చిస్తాడు. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరేలాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమేన్. God bless you.